హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మా అన్నలు చూడండి, అందరికీ నేను ఒక్కదాన్నే అన్నమాట రాఖీ కట్టింది. ఇంతకీ మీ దాంట్లో అన్నలకి కడతారా, అంటే నాన్న వాళ్ళకి, అన్న పిల్లలకి అట్లా కడతారా? కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అయితే నేనైతే ఖచ్చితంగా మా నాన్నకు, మా అన్నలకైతే ఖచ్చితంగా కడతా. ఇప్పుడు మా అన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళకు కూడా కడతా, మా వదినలకి అంటే ఇక మీరు కూడా ఇట్లనే కడతారా కట్టరా? కామెంట్ చేయండి. వీళ్ళు మా పెదనాన్న వాళ్ళు అన్నమాట. ఇక మిగతా మా చిన్నాన్న వాళ్ళు వీళ్ళు, మధ్యలో మా నాన్న అన్నమాట. ఇక అందరికి ఇద్దరిద్దరు కొడుకులే కానీ ఆడపిల్లలు లేరు. చిన్నాన్న వాళ్ళ కూతురు మా చెల్లె చనిపోయింది అన్నమాట. ఇక అందుకే మూడిండ్లకు నేను ఒక్కదాన్నే అన్నమాట. చూడండి ఎంత హ్యాపీ అనిపించిందో. అందులో ఒకటి మా వారు కూడా వచ్చారు అక్కడికి. ఇక మా లక్కీ వాళ్ళ డాడీకి మళ్ళీ తమ్ముళ్ళకి కూడా కట్టింది. మస్తు అనిపించింది రాఖీ పండుగ రోజు అయితే అందరిని ఇట్లా ఒక్క దగ్గర. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for.